Hi all, welcome back to our channel Princess Aadhya's World. ఇవాళ అయితే నేను ఈ వీడియోలో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను ఎలా ఎంజాయ్ చేశాను, ఏమేమి తీసుకున్నాను, ఇంకా ఫుడ్, ఇంకా అమ్మ వాళ్ళు ఇల్లు అంటే తెలుసు కదండి, ఫుల్ నాన్ వెజ్, ఏమేమి రెసిపీస్ వండుకున్నాం అవన్నీ మీతో షేర్ చేసుకుంటా అనమాట ఈ వీడియోలో. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం అనమాట. మా వారు దిగబెట్టేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఇక్కడ దిగాను. ఇంకా ఒక 1 వీక్ అన్నా ఉండేసి వెళ్ళిపోదాము, ఇంకా కేరళకి వెళ్ళాక ఇంకా అస్సలు లీవ్స్ దొరకవు అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇలా వచ్చాము. ఇంకా రాగానే మా చిన్నోడు నా దగ్గరికి వచ్చాడు, స్టేషన్కి వచ్చాడు నా కోసం. వాడికి అసలు నేనంటే ఎంత ప్రేమ అసలు అండి, నిజంగా వాడు అసలు వదలడండి, నేను ఎక్కడుంటే అక్కడే ఉంటాడు. ఇంక మా అమ్మ రాగానే వేడి వేడిగా వడలు, ఇంకా నాటుకోడి పులుసు అయితే చేసి రెడీగా పెట్టింది. నేను వస్తున్నానని చెప్పి 3:30కి చెప్పాను అనమాట. ఇంకప్పుడు తెప్పించి వండిపించిందంట. ఇంకా ఇదేమొచ్చి గోంగూర బోటి అనమాట, నాకు చాలా ఇష్టం. ఇంకా ఇలా రెసిపీస్ అన్నీ, ఇంకా నార్మల్ చికెన్ ఫ్రై కూడా ఇన్ని చేపించింది. ఇంక మా అమ్మ ఇంక మేము వస్తున్నాం అంటే మాత్రం ఫుల్ అన్ని నాన్ వెజ్ ఐటమ్స్ మాకు ఇష్టమైనవన్నీ తెప్పించి పెడుతుంది అనమాట. ఇంక ఇదైతే జ్యూస్ షాపు వెళ్ళామన్నమాట పక్క రోజు. ఇంక ఇక్కడైతే పెన్నా నది బ్యారేజ్ అనమాట. మాకు పక్కనేనండి పెన్నా నది, దగ్గరే పక్కనే అనమాట. అసలు ఎంత చల్ల గాలి వస్తుందంటే మేడ మీదకి వెళ్తే ఇంకా చాలా మంచి గాలి వస్తుంది అనమాట. అసలు భలే చల్లగా ఉంటుందండి. మనకి చెన్నైలో ఇట్లా సిటీస్లో అసలు గాలే రాదు. ఇక్కడ ఫుడ్ తినేసి మేడ మీదకి వెళ్తే చాలా చల్లగా ఉంటుందండి అసలు. ఇక్కడ అసలు ఎక్కువ చెమట కూడా పట్టదనమాట. ఇక్కడ ఏంటంటే చాలా హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది. నెల్లూరులో బీచ్ ఉన్నప్పటికీ అంత హ్యూమిడిటీ ఉండదన్నమాట. ఇక్కడ చూడండి, ఇది కొత్త ఇల్లు, మా అత్త వాళ్ళ అమ్మాయిది అనమాట. కట్టించుకున్నారు కొత్త హౌస్, మొన్న మొన్నే చేరారనమాట. ఇంకా పెయింట్లు ఇంకా వేయలేదు, వేస్తారంట. ఇంక ఇదిగోండి మా అమ్మ ఇంకా మా అత్తాల కూతురు మాట్లాడుకుంటున్నారు. తనైతే నన్ను వెళ్ళినప్పుడు చాలా బాగా చూసుకుంటుందండి. ఇంకా నెల్లూరు అంటే మాత్రం ఇంక అందరూ పక్క పక్కనే అనమాట. మా అత్తాళ్ళు, మా బాబాయిలు, ఇంక అందరూ ఇంక తెలిసిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు అందరూ ఇంక అక్కడే ఉంటారు, పక్క పక్కనే ఉంటారనమాట. ఇంక అందరూ పిలుస్తారు. ఇంకెళ్తే మాత్రం బాగుంటుందండి సరదాగా. ఇంక ఇక్కడైతే మా అమ్మ పక్క రోజు మసాజ్ చేయించుకో, ఆయిల్ బాగా పెట్టించుకో అని చెప్పి ఈవిడ చాలా బాగా మసాజ్ చేస్తారనమాట. ఎవరికైనా సరే ఇక్కడ తలనొప్పిగా ఉంది అంటే ఇక్కడ ఒక్కొక్క దానికి ఒక్కొక్కరు ఉంటారనమాట. తలనొప్పికి, ఇంకా చిరునాలుకి పడింది అంటే లాగడానికి, హెయిర్ పైన లాగుతారు కదా, అలా లాగడానికి ఇంకొకరు ఉంటారనమాట. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషలిస్ట్ అనమాట ఇక్కడ. వాళ్ళు మనకి హ్యాపీగా వచ్చి చేసేసి వెళ్తారు.
మనకైతే ఈ సిటీస్‌లో అయితే ఇలాంటి ఫెసిలిటీస్ ఏమీ ఉండవండి. ఇక్కడైతే చాలా హ్యాపీగా వీళ్ళందరూ బాగా సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఇట్లా వచ్చి చేసేసి వెళ్తూ ఉంటారనమాట. చాలా బాగా చేశారు ఆవిడైతే. తలనొప్పి ఉన్నా సరే తగ్గిపోతుంది. ఇంకా బాగా నీట్‌గా లోపల వరకు ఆయిల్ పెట్టారు. ఆవిడైతే చెప్తున్నారు, ఆయిల్ ఎక్కువ పెట్టుకోవట్లేదా ఏంటి, ఎంత ఆయిల్ పెట్టినా సరే లోపలికి వెళ్ళిపోతుంది అని చెప్పి అంటున్నారనమాట. అంటే ఇంకా హడావిడిలో పై పైనే పెట్టుకుంటాం కదా, ఇలాగైతే నీట్‌గా పెట్టారనమాట. ఇంకా మా అమ్మ పక్క రోజు మళ్ళీ చేపల పులుసు, కొరమేను చేపల పులుసు అయితే చేసిందండి. ఇంకా చేపల ఫ్రై కూడా చేసింది. ఇంకా non veg, full non veg items. నేను ఒక 1 వీక్ ఉన్నానండి. 1 వీక్లో నేను తినేదే 4 డేస్. ఆ 4 డేస్ ఫుల్ పొద్దున, మధ్యాహ్నం అంతా నైట్ ఇంక ఫుల్ నాన్ వెజ్ అనమాట. ఇంక పులుసు ఉడుకుతున్నప్పుడే ఇలా ముక్కలు తినడం అయితే మా అమ్మ నేర్పించింది చిన్నప్పటి నుంచి. మేము పులుసు ఆగిపోయిన తర్వాత అన్నంలో ఉత్త పులుసు వేసుకొని తింటాం, ముక్కలు వేసుకోమన్నమాట. ఇలా ముక్కలు ఉడికేటప్పుడే వేడివేడిగా తినేస్తాము, అది అలవాటు చిన్నప్పటి నుంచి. ఇంక మా అమ్మ వేడివేడిగా ఫ్రై కూడా చేసి పెట్టిందనమాట. ఇంక మేమైతే తినేసి, మాకు మాల్ ఉంటుందండి ఇక్కడ, ఎంజీబీ మాల్ అని చెప్పి చిన్న మాల్, కొంచెం చిన్నదే కానీ ఇంక మాకు అదే దగ్గర నెల్లూరులో ఆ మాలే ఉంటుంది. ఇంక అక్కడైతే పిల్లల్ని సాఫ్ట్ ప్లేకి తీసుకెళ్దాము, ఎప్పుడయ్యో వస్తాం కదా అని చెప్పి ఇంకా ఫుడ్ తినేసి సాఫ్ట్ ప్లేకి అయితే తీసుకెళ్తున్నాను పిల్లల్ని. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళకైతే అసలు ఎంత ఆనందమో. నేను ఎక్కడికి వెళ్తే ఇంక ఇక్కడ అందరూ పక్క పక్కనే అని చెప్పాను కదా, ఎవరింటికి వెళ్తే వాళ్ళ ఇంటికి వీళ్ళు యాక్చువల్గా ఎప్పుడు ఎవరింటికి వెళ్ళరంట, ఇంట్లోనే ఉంటారంట. ఇంకా నాతోనే ఉన్నారండి. ఇంక నేనున్న 1 వీక్ మా చిన్నోడు మా పెద్దోడైతే నాతోనే ఉన్నారు. ఇంకా అసలు పెద్దోడైనా కాసేపు వదిలేశాడు కానీ చిన్నోడైతే అస్సలు వదలలేదన్నమాట. వాడికి నేను అంత ఇష్టం అసలు. ఏడుపు ఏడుపు నేను వచ్చేటప్పుడు కూడా. నేనైతే అసలు ఇద్దరు పిల్లల్ని చాలా మిస్ అవుతానండి. పిల్లలు అసలు చాలా క్యూట్ క్యూట్గా మాట్లాడతారు అసలు. అసలు వీడైతే ఇంకా ఎలా బాగా అటాచ్ అయిపోయాడు. అసలు చాలా ఎమోషనల్ అయిపోతున్నాను నాకు. వాడి మాటలు కానీ, వాడికి నేనంటే అంత పిచ్చి అనమాట, చాలా ఇష్టం వాడికి. ఇంక వీడు చూడండి, నీకెవరిష్టంరా అంటే చెప్తున్నాడు, నేనేమో ఏడిపిస్తున్నాను అనమాట. ఇంకా మాల్కి వెళ్ళాక పిల్లలు సరదా అయితే మామూలుగా లేదండి. వాళ్ళు ఇంకా వాళ్ళకి హద్దులు లేవన్నమాట, అంత ఆనందం అనమాట. అంత ఆనందంగా ఉన్నారు, ఎగురుతున్నారు, ఇంకా డ్యాన్సులు ఫుల్, ఇంకా రచ్చ రచ్చ చేస్తారనమాట మాల్ అంతా. ఇంక మాల్ అంతా కాసేపు మాకు లీజ్కి ఇచ్చేసినట్టు అయిపోయిందనమాట. ఫుల్ ఎగిరేశారు, మొత్తం మాల్ అంతా ఎగిరేశారు. ఈడైతే చాలా యాక్టివ్ అండి, అసలు చాలా యాక్టివ్గా ఉంటాడు.
ఇంక పుట్టింటికి వెళ్తే ఇక రిలాక్స్ మోడ్లో ఉంటాం కదండి, ఫుల్ రిలాక్స్ మోడ్ అనమాట. ఈ 1 వీక్ ఇంకంతా రెస్ట్ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అన్ని పనులు స్టార్ట్ అయిపోతాయి. ఇంక మా తమ్ముడు వాళ్ళ వైఫ్, పిల్లలు, నేను అయితే వచ్చామన్నమాట. ఇంకా బయట చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ చేసుకొని ఇంకా మాల్కి అయితే పిల్లల్ని తీసుకొని వచ్చామన్నమాట. చిన్న చిన్న షాపింగ్లు అవన్నీ చేసుకుంటున్నాము. ఇంకా మా అమ్మ నేను ఒక దగ్గర ఉన్నా అంటే ఇంకా ఫుల్ షాపింగ్ అండి. అసలు పెళ్ళికి ముందైతే మా అమ్మ నేను తిరిగినంత నాకు తెలిసి ఎవరు తిరిగి ఉండరు. మేము రోజు బయటికి వెళ్ళే వాళ్ళం, రోజు బట్టల షాప్కి అని చెప్పి. అంటే మా అమ్మ కొన్ని బట్టలు అవి సేల్ చేస్తారనమాట, రీసేల్ చేస్తారు. అయితే మేమిద్దరం కలిసి ఫుల్ తిరిగేవాళ్ళం అండి. ఇంకా సినిమాలకైతే ఏంటి, ఇంకా బయటకైతే ఏంటి, ఇంకా అసలు ఫుల్ తిరిగేవాళ్ళం. పాపం మా అమ్మ చాలా మిస్ అవుతుంది అవన్నీ, నేను కూడా చాలా మిస్ అవుతాను. ఇంక ఇలా వెళ్ళినప్పుడు మాత్రం అస్సలు వెళ్ళినప్పటి నుంచి ఇంక తిరుగుతూనే ఉంటాం అనమాట. అదొక సరదా నాకు. మా అమ్మ నేను బయటికి వెళ్తే నాకు ఇష్టం అనమాట మా అమ్మని అలా తిప్పడం. కానీ మా అమ్మ నా దగ్గర ఎక్కువ రోజులు ఉండదు, వచ్చిన ఒక్క రోజే ఉంటుంది, 2 రోజులు ఉంటుంది అంతే, వెళ్ళిపోతుంది. కానీ నాకు మా అమ్మని అలా బయటికి తీసుకొని వెళ్ళడం అలా చాలా ఇష్టం అనమాట. కానీ ఆమె ఎక్కువ జర్నీ చేయలేకపోతుంది అనమాట, ఇంకా వయసు పెరిగిపోవడం వల్ల మేమే వెళ్ళాల్సి వస్తుంది. వచ్చినా కూడా ఎక్కువ రోజులు ఉండదండి, 1-2 డేస్ ఉండేసి వెళ్ళిపోతుంది. ఇంక ఇలా వచ్చినప్పుడే అనమాట ఇంకా సరదా సరదాగా బాగుంది అసలు. వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంక ఈ బొమ్మలు అయితే భలే ఉన్నాయండి ఇక్కడంతా. ఈ వాల్ ఇది యాక్చువల్లీ ఫ్లెక్సీ ఉంటుంది కదా, ఫ్లెక్సీస్ అంటారు కదా, అలాగ చేసి అంటించినట్టున్నారు. చాలా నీట్గా ఉందండి ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. ఎప్పుడైనా మనకి యూజ్ అవుతుందేమో అని చెప్పి నేనైతే వీడియో తీసుకున్నాను అనమాట. ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడైనా ఇలాంటి వాల్ పెయింటా లేకపోతే ఏంటి ఇలా చేయించుకోవాలంటే ఎలాగా అని చెప్పి ఒక ఐడియా కోసం నేనైతే ఇలా వీడియో తీసి పెట్టుకున్నాను అనమాట. నాకు బాగా నచ్చింది వాల్కి ఇలా బొమ్మలు ఇవన్నీ చాలా బాగా అనిపించింది. ఇంకా వీళ్ళు చూడండి ఫుల్ ఇంకా ఆటలు ఆటలు అనమాట. ఇక్కడ సాఫ్ట్ ప్లే చాలా రీజనబుల్ అండి ప్రైస్ కూడా. చెన్నైలో అయితే పర్ అవర్ 600 అనమాట పర్ అవరు. ఇక్కడ పర్ అవర్ ఓన్లీ 200 రూపీస్ అనమాట. నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. ఇలా చిన్న చిన్న టౌన్స్లో మాత్రం అసలు ఇలాంటివన్నీ చాలా మేలండి. నాకైతే ఇక్కడ ప్రైజెస్ అన్నీ చూస్తుంటే చెన్నైతో కంపేర్ చేసుకొని అబ్బా అవునా ఇంతేనా ఇంతేనా అలాగ అనిపించింది అనమాట. అసలు చెన్నైలో అయితే ప్రతిదీ ఎక్స్పెన్సివే. నేను చెప్పేది గ్రాసరీస్ అవ్వచ్చు, డీమార్ట్ ఇలాంటివి వచ్చేయడం వల్ల ఓకే, కానీ ఇంటి దగ్గర మనకు కొన్ని కొన్ని ఉంటాయి కదండి, అలాంటివన్నీ మాత్రం చాలా వరకు తక్కువ అనమాట మనకి ఇలాంటి మాల్స్లో కానీ. ఫుడ్ కూడా అండి, యాక్చువల్గా నేను మా అమ్మ బయటకు వెళ్ళినప్పుడు మీకు లాస్ట్లో ఈ వీడియోలో యాడ్ చేశాను చూడండి. అసలు వెజ్ నగెట్స్ తిన్నామన్నమాట. అసలు 110 రూపీస్ అంటే చాలా రీజనబుల్. అసలు చెన్నైలో 110 రూపీస్కి మీకు అసలు ఎక్కడికి వెళ్ళినా ఏమీ దొరకదు. మినిమం 200, 250 పెట్టందే మనకి ఏం రావన్నమాట అందులో ఇలాంటి మాల్స్లో అయితే.
ఇంక నేను మా అమ్మ షాపింగ్కి వెళ్ళామన్నమాట. డ్రెస్ మెటీరియల్స్, ఇంకా పిల్లలకి మా చిన్నోడిది బర్త్డే ఉందన్నమాట. వాడికి బట్టలు అయితే తీసుకోవడానికి వెళ్ళాము. ఇంకా అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా చూస్తుందన్నమాట మా అమ్మ. ఇది CMR. ఇవైతే అన్నీ 2000, 2500 అలాగ ఉన్నాయన్నమాట ఈ మెటీరియల్స్ అన్నీ. ఇంకా చూస్తున్నాము. అంటే నేను ఆల్రెడీ అన్నీ కొనేసాను అనమాట చెన్నైలోనే, నా షాపింగ్ అంతా అయిపోయింది. ఇంకా చూస్తున్నాను ఏదైనా నచ్చితే తీసుకుందామని. ఈ ఫ్రాక్ నాకు బాగా నచ్చింది, బ్లూ కలర్ ఫ్రాక్. అలాంటి ఫ్యాబ్రిక్ దొరికితే ఆద్యకి డ్రెస్ స్టిచ్ చేయిద్దామని చెప్పి వీడియో అయితే రికార్డ్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడికి వచ్చాక ఈ బ్యాంగిల్స్ మా అమ్మకు బాగా నచ్చాయండి. కానీ తీసుకోలేదు, తీసుకోమని చెప్పినా సరే తీసుకోలేదు. ఇంక నెల్లూరుకి వచ్చినప్పుడే పనులన్నీ చేసుకోవాలి అని చెప్పి ఇంక మేము ఇయర్లీ వన్స్ వస్తాం కదండి, అందుకని చెప్పి మాకు ఇక్కడ ఒక ల్యాండ్ ఉంటే దీంట్లో హద్దులు అయితే కట్టిస్తున్నాం అనమాట. ఇంకా మనం ఇప్పుడు ఎవరికైనా చెప్పాలన్నా సరే హద్దులు అవన్నీ చెప్పాలంటే కష్టం కదా. అదే కనుక మనం ఇలాగ కనుక కట్టించేసాం అనుకోండి, దాని మీద మన ప్లాట్ నెంబర్ రాసేస్తే వాళ్ళకి వెళ్ళి చూసుకోమంటే చూసుకుంటారు కదా, అలా కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలాగ వదిలేస్తే ఏంటంటే మెయింటెనెన్స్ లేకపోతే కష్టం కదా ఈ రోజుల్లో. అందుకని చెప్పి అంటే మా అమ్మ వాళ్ళు వెళ్తూ ఉంటారనమాట. మా అమ్మ వాళ్ళు వెళ్తారు, వస్తూ ఉంటారు, వెళ్ళి చూసుకోమంటే చూసుకుంటారు. కాకపోతే మనకి బౌండరీస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయనుకోండి, పక్క వాళ్ళు ఇల్లు కట్టుకున్నా సరే మన బౌండరీస్ మనకు ఉంటాయి, అది కొంచెం సెక్యూర్డ్గా ఉంటుంది కదా అని చెప్పి ఇలా అయితే ప్లాన్ చేసాం అనమాట. మాకైతే ఇవన్నీ కలిపి ఇలా కట్టించినందుకు మెటీరియల్, లేబరు అంతా వాళ్ళదే. 9000 అయితే అయ్యిందనమాట. ఫస్ట్ అయితే 14,000 అడిగారండి ఈ చిన్న పనికే. అసలు ఇలాంటివి ఇవన్నీ అసలు ఈ మధ్య స్టార్ట్ అయినాయి నాకు. నాకు అసలు ఇదివరకు ఇలాంటివన్నీ తెలీదు. మా అమ్మ చూసుకునేదన్నమాట. మా నాన్న ఉన్నప్పుడు మా నాన్న చూసుకునేవాళ్ళు, తర్వాత మా అమ్మ చూసుకునేది. ఇప్పుడు కూడా మా అమ్మ నాకు తోడుగా ఉంటుంది, కానీ ఇంకా పెద్దవాళ్ళు అవుతున్నాం కదా, కొంచెం కొంచెం తెలుసుకోవాలి అని చెప్పి నేను కూడా ఇన్వాల్వ్ అవుతున్నాను అనమాట. ఇంకా తప్పదు కదండి, ఇంకా మనం కూడా తెలుసుకోవాలి ఇంక ఇవన్నీ అని చెప్పి ఇంకా తెలుసుకుంటున్నాను. ఇంకా ఎలా ఎలా కడతారు, ఎంత సిమెంట్ వేయాలి, ఎంత ఇసుక వేయాలి, అవన్నీ కూడా. ఇంకా మనకి లేడీస్ ఉండి కట్టించే కన్నా జెంట్స్ ఉండి కట్టించడం అంటే కొంచెం బాగుంటుంది. కాకపోతే వీళ్ళు బాగా తెలిసిన వాళ్ళు అనమాట. మా అమ్మకు బాగా తెలిసిన వాళ్ళే కాబట్టి ఇంకా మేమిద్దరం వెళ్ళి కట్టించేసాం అనమాట. ఇంకా వీళ్ళు చెప్తే కొంచెం మాట వింటారు, మా అమ్మ మాట వింటారు. వైజాగ్లో మాత్రం అండి వాళ్ళైతే ఇంక అస్సలు నా మాట వినలేదు. వీళ్ళైతే మా అమ్మ చెప్తే వింటారనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా నేను మా అమ్మ వెళ్ళాము. ఇంకెక్కడికైనా మా అమ్మ ఉంటే చాలండి, నేను ఎక్కడికైనా వెళ్ళిపోయి పని చేయించుకుంటాను. మా అమ్మ నేను కొంచెం బాగా కలిసి బాగా చేయించుకుంటాను అనమాట ఇలాంటివన్నీ. పెళ్ళికి ముందు కూడా అంతే, ఇలాంటివి ఏ పనులైనా సరే మా అమ్మ నేను వెళ్ళి చేయించుకునే వాళ్ళం. అలా బాగా అలవాటు అనమాట మా అమ్మ నేను వెళ్ళి ఇలాంటివన్నీ చేయించుకోవడం కానీ, షాపింగ్లు కానీ, బయటికి వెళ్ళడం కానీ అసలు బాగా అలవాటు అనమాట నాకు మా అమ్మతో వెళ్ళడం.
ఇంకా చాలా ఇయర్స్ తర్వాత ఇలా వెళ్ళి మా అమ్మతో ఒక 2 డేస్ తిరగడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆవిడైతే రాదు కదా, అక్కడ అన్ని డేస్ ఉండదు. ఇంకా నేను వెళ్ళి చాలా రోజుల తర్వాత 1 వీక్ 10 డేస్ ఉన్నాను. ఇలా మా అమ్మతో తిరగడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇలా పనులు చేయించుకోవడం, సరదా సరదాగా మాట్లాడుకోవడం అలా బాగుండింది. ఇంక ఇవైతే అయిపోయిందనమాట. మేము మధ్యాహ్నం వరకు ఉన్నామన్నమాట. 12 వరకు ఉండి బౌండరీస్ చూపించి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఈవినింగ్ వచ్చామన్నమాట. వీళ్ళు ఆ లోపు అయితే కట్టేశారు. ఇంక ఇంటికి వెళ్ళిన వెంటనే మా తమ్ముడు వేడివేడిగా muttonbiryani అయితే చేశాడనమాట. టేస్ట్ అయితే నిజంగా అండి సూపర్గా ఉంది, చాలా బాగా వచ్చింది. మటన్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది, చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉడికింది. ఇంక వేడి వేడిగా తినేసి హ్యాపీగా పడుకునేసాను అనమాట. బాగా అలిసిపోయాను అనమాట ఆ రోజు. తినేసి ఇంక హ్యాపీగా పడుకునేసాను. నెక్స్ట్ డే ఫ్రైడే అనమాట. ఇంక మా అమ్మని మామిడికాయ పచ్చడి చేయమన్నాను. మామిడికాయ పచ్చడి అంటే రోటి పచ్చడి అనమాట, ఊరగాయ ఆవకాయ కాదు. దీంట్లో ఏంటంటే ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ వేయించేసుకొని దంచుకుంటారనమాట. దాంట్లో మామిడికాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, పసుపు, ఇంగువ, ఉప్పు అన్నీ వేసి దంచుకుంటారనమాట. దీన్ని తిరగమాత పెడతారు. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కనుక తింటే అసలు చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నాకు చాలా ఇష్టం. ఇంక మా అమ్మకి చెప్పాను, ఇంక నేను ఆ రోజు నాన్ వెజ్ తిన్ను, ఫ్రైడే అనమాట. ఇంక మా అమ్మ అందుకే నా కోసం పచ్చడి అయితే చేస్తుంది. ఇలా సరదాగా నవ్వుకుంటూ మా అమ్మకి మేము ఉంటే చాలండి, ఇంకేం అక్కర్లేదు. ఇంకా అలాగ సరదాగా మాట్లాడుకుంటూ మేము పక్కన ఉంటే చాలు, చాలా హ్యాపీగా ఉంటుంది. కాకపోతే ఏం చేస్తాం చెప్పండి, ఇంక ఈ ఉద్యోగాల వల్ల దూరంగా ఉండాల్సి వస్తుంది. మా అమ్మకి మేము దగ్గరుంటే చాలా ఆనందం అనమాట. ఇంకేం అవసరం లేదు మా అమ్మకి. మేము ముగ్గురం కొంచెం దగ్గరగా ఉంటే చాలు. కాకపోతే నేనే బాగా దూరంగా వెళ్ళిపోయాను అనమాట. ఇంక రావాలంటేనే 1 డే పట్టేస్తుంది అనమాట. ఇంకా ఆవిడ రాలేకపోతుంది. ఇంక మా చిన్నోడు చూడండి ఫుల్ కామెడీ. వీడైతే వీడియో కాల్లో అదే లైవ్లో మాట్లాడుతున్నట్టు మాట్లాడేస్తున్నాడు. అది నిజంగా స్పీకర్ లాగా మాట్లాడుతున్నాడు అనమాట. నేను మామ కొడుతున్నాడు రా అంటే, మామ ఎందుకు కొడతావు మా అత్తని అని చెప్పి అలా క్యూట్ క్యూట్గా మాట్లాడుతున్నాడు అనమాట. ఇంకా అలాగా వాడు నన్ను ఎవరన్నా ఏమన్నా అంటే అస్సలు ఒప్పుకోడు. ఇంక నేనైతే ఇక్కడ తాంబూలానికి వెళ్ళాను అనమాట. మా అత్త వాళ్ళు పిలిచారు, మా పెద్ద అత్త వాళ్ళు. వాళ్ళ ఇంటికి వెళ్ళి లంచ్ చేసేసి వాళ్ళు తాంబూలం ఇస్తే తీసుకొని, అందుకే వాళ్ళు బొట్లు పెట్టారనమాట. ఆ బొట్లు ఇంకా అలా తొడగకుండా అలాగ ఉంచేసాను అంతే. ఇంక నేను మా అమ్మ మళ్ళీ డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. ఇంక ఫుల్ రోజు ఉన్న రోజులు అన్ని రోజులు షాపింగే, రోజు తిరుగుతూనే ఉన్నాం. కాకపోతే నేను చిన్న చిన్న బైట్సే తీసాను అనమాట. ఇంకా అవన్నీ మీకు ఇందులోనే, అంటే నేనున్న 1 వీక్ 10 డేస్ మొత్తం ఇందులోనే యాడ్ చేస్తాను అనమాట. పెద్దగా రికార్డ్ చేయలేదు, చిన్న చిన్న బైట్సే రికార్డ్ చేశాను అనమాట. ఇంకా అందుకని చెప్పి అంతా ఒక వీడియోలోనే మీకైతే పెడుతున్నాను. ఇంకా డీమార్ట్కి వెళ్ళి ఇంకా కొన్ని కొన్ని తీసుకోవాల్సినవి ఉంటే తీసేసుకొని నేను మా అమ్మ ఇలాగా చిన్న స్నాక్స్ అవి తిందామని చెప్పి ఇక్కడికి వచ్చాము. చెప్పాను కదా వెజ్ నగెట్స్ అని చెప్పి, చీజ్ నగెట్స్ చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అసలు. ఇంక వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.